ఒంట్లో బాగాలేనప్పుడు నోటికి ఏదైనా కారం కారంగా పుల్ల పుల్లగా తినాలనిపించినప్పుడు కొబ్బరికాయతో ఇలా కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి చేసుకుని తినండి. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. కడాయిలోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనెని వేసుకుని పచ్చిశనగపప్పు, మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలను వేసుకుని వేయించుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఒక మీడియం సైజ్ కొబ్బరికాయని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుని వేసుకొని ఇవి కూడా ఒక రెండు మూడు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సర్ జార్లోకి వేసుకుని తగినంతగా ఉప్పు, పావు టీ స్పూన్ అంత పసుపు వేసుకుని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక మీడియం సైజ్ మామిడికాయని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుని వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం కడాయిలోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనెని వేసుకుని ఏడెనిమిది వెల్లుల్లిపాయ రెబ్బలు, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకుని ఈ తాలింపునంతా కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ముందుగా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని వేసేసుకుని అంతా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకుని వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే టేస్ట్ అయితే అద్దరిపోతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ వేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.